వరద ముంపు ప్రాంతాల్ని సుడిగాలి పర్యటన చేస్తున్న సిపిఐ పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు. Ntr జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలు మండలం పరిధిలోని గ్రామాలలో ఈ రోజున పెనుగంచిప్రోలు మండలంలోని పలు గ్రామాలను సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ, సిపిఐ Ntr జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్, తెలుగుదేశం పార్టీ Ntr జిల్లా పార్లమెంటరీ సభ్యులు మాజీ మంత్రి నెట్టెం రఘురాం ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అకాల వర్షానికి కుదేలైన రైతన్నలు ఆరుగాలం పండించిన పంట నేలపాలు అయిన దృశ్యాన్ని చూసి కన్నీరు మున్నీరు అవుతున్న కుటుంబాలు. పది ఎకరాలు పంటకు వచ్చిన అరటి తోట నేలపాలు అయింది. పెనుగంచిప్రోలు, ముచ్చింతాల, అనిగిండ్లపాడు, పాతవేమవరం గ్రామాల మధ్య మేట వేసినటువంటి సుమారు యాభై ఎకరాల మాగాణి నడుములోతు మేట వేయడం జరిగింది. పెనుగంచిప్రోలు మండలంలోని ముచ్చింతాల, వేమవరం, అనిగండ్లపాడు గ్రామం రోడ్లు గండిపడి రాకపోకలు నిలిచిపోయాయి. అంతేకాక విద్యుత్ స్తంభాలు పూర్తిగా నేలమట్టమయ్యాయి. ఇవన్నీ ప్రభుత్వం దృష్టిలో పెడతామని, నష్టపోయిన రైతులకు యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ప్రభుత్వం చొరవ తీసుకోవాలని అన్నారు. అంతేకాక Ntr జిల్లా రైతు సంఘం కార్యదర్శి శంకర్ మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాలలో నష్టపోయిన రైతులను, రహదారులను జాతీయ ఉత్పత్తి ప్రవాహం వల్ల ఇలా జరిగింది. దీన్ని భారతీయ ప్రధాని నరేంద్ర మోడీ ప్రత్యేక చొరవ తీసుకొని నష్టపరిహారం చెల్లించాలని అన్నారు.
ఏ నుంచి తీసుకొని సరిపోద్ది.